తెలియచేస్తూ ఉన్నాడు. ఆరు ము ఆరు యాభై మూడో వచనం మనం చదివినట్లయితే, కావున యేసు ఇట్లనెను, మీరు మనుష్య కుమారుని శరీరం తిని ఆయన రక్తము త్రాగితేనే కానీ మీలో మీరు జీవము గలవారు కారు. నా శరీరం తిని నా రక్తం త్రాగు వాడే నిత్య జీవము గలవాడు. అంచు దినమున నేను వానిని లేపుదును. నా శరీరము నిజమైన ఆహారము, నా రక్తము నిజమైన పానమునై ఉన్నది. ప్రియులారా, మరి ఈ మాటలన్నీ కూడా మరి మనము ప్రతి ఆదివారం మనము మరి రొట్టు ద్రాక్షారసం తీసుకుని మరి మనం చదువుకుంటూ ఉంటాం ప్రియులారా. కాబట్టి దేవుని జ్ఞాపకం చేసుకుంటాం కొరకు ఈ మాటలు మనకి దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. జీవాహారము నేనే, నన్ను తిన్నవాడు ఎప్పుడు కూడా చనిపోడు అని దేవుడి మాటలు మనకి తెలియచేస్తూ ఉన్నాడు. అలాగే మనం చూసినట్లయితే సామెతల్లో కూడా మరి నాలుగు మరి ఇరవై రెండులో అంటే ఆ జీవాహారం ఎవరికైతే దొరుకుతుందో వారు నిజముగా మరి జీవము కలవారు, ఆరోగ్యం కలవారు అని దేవుడు ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. వారికి దొరికి దొరికిన వారికి అవి జీవమును, వారి సర్వశరీరమునకు ఆరోగ్యమును ఇచ్చును. ప్రియులారా, దేవుని మాటలు మరి ఎవరికైతే దొరుకుతాయో వారికి నిత్య జీవము, సర్వ శరీరంకి ఆరోగ్యం కూడా అని దేవుడు మనకి తెలియచేస్తూ ఉన్నాడు. చదువుదాం ప్రియులారా మళ్ళానే. దొరికిన వారికి.